Hello food lovers, welcome to Ns family recipes. ఇవాళ మనం ట్రై చేయబోయే రెసిపీ మీకు అర్థమైపోయి ఉంటుందండి. ఇవాళ మనం ట్రై చేయబోయే రెసిపీ ఏంటనేది. ఎవరైనా సరే ఇష్టపడకుండా ఉండని వాళ్ళే ఉండరండి బజ్జీలంటే. దానికి మనం ముందుగా ఈ బొర్రు మిర్చి అంటారు కదండి, కారం తిక్కలే తీసుకున్నాను. ఆలుగడ్డలు అవన్నీ మంచిగా కడుక్కొని ఖాళీగా ఆరబెట్టుకోవాలండి. ఎందుకంటే హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నాను అండి. దాన్ని జల్లెడ పడుకుని ఏమైనా ఉన్నాయా లేవని చూసి పక్కన ఉంచుకున్నాను. శనగపిండి తీసుకొని దాంట్లో ఇదిగోండి ఒక 4 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసి, ఇప్పుడు దీంట్లో వామండి చూడండి, ఇలా డైజెషన్ చాలా మంచిది, టేస్ట్ కూడా అదిరిపోయేలా ఉంటుంది. ఇలా చేత్తో నలిపి వేసుకోవాలండి, లేకపోతే ఆ ఫ్లేవర్ అనేది రాదు. దాన్ని చేత్తో నలిపితేనే ఆ ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు, అర టేబుల్ స్పూన్ సోడా ఉప్పు వేసుకొని, అర టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల నూనె, రెండు మంచిగా కలిసేలాగా ఫస్ట్ మంచిగా పిండిలోనే ఈ ఉప్పు, సోడా ఉప్పు, ఈ బియ్యం పిండి మంచిగా కలిసేలాగా ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలండి. ఇవన్నీ కూడా మంచిగా నీళ్లు వేయకుండా మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఆ ఉప్పు అనేది మొత్తం పిండికి ఆ మొత్తం వాము, ఉప్పు, బేకింగ్ సోడా, పసుపు అన్నీ కూడా మంచిగా కలిసేలా వేసుకోవాలి. మంచి కలుపుకొని ఇక మెల్లమెల్లగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి నీళ్లు పోసి కలుపుకుంటే అవి ఏమవుతుందంటే పిండి ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. అలా కాకుండా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుని ఇలా మెల్లగా కలుపుకోవాలి. మనకు bajji పిండికి ఎంత కలిపితే అంత స్ట్రక్చర్ మంచిగా వస్తుందండి, క్రిస్పీనెస్ కూడా వస్తుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. కలపడమే ఇప్పుడు దీంట్లో ఇంపార్టెంట్ అండి. చూడండి, ఇలా మంచిగా కలుపుకోవాలి. ఎంతసేపు కలిపితే అంత, ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు కలపడంలోనే టైం సరిపోతుందండి. ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఉండలు కట్టలేదు. అదే మనం ఒకేసారి గ్లాస్ వాటర్ వేసేసి మనం కలుపుకున్నామని ఉండలు వస్తాయి. ఇప్పుడు మనం ముందుగా చీల్చి పెట్టుకున్న బజ్జీల్ని దీంట్లో వేసి, మనం ఉంటుంది కదండి, ఇలా ఘాటు పెట్టాం కదా, ఆ ఘాటు దగ్గర మనం పచ్చిమిర్చి పట్టుకొని నూనె సరిపడినంత ఆయిల్ ఉంచుకొని, ఏమంటే ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఆ బజ్జీల్ని మనం ఘాటు పెట్టుకున్నాం కదా, అటు సైడ్ నుంచి పట్టుకొని ఇలా వేసేయాలండి. చూడండి, ఇలా ఈజీగా మనకు ఘాటు పెట్టిన చోట ఆ మిర్చి లోపలికి కూడా ఆయిల్ నూనె వెళ్ళి మంచిగా కాలాలి కాబట్టి ఇలా మెల్లమెల్లగా తిప్పుకుంటూ ఉండాలి. ఇంకో సీక్రెట్ అండి, ఇప్పుడు మనం ఇంకోటి ఏంటంటే వాము అనేది అది చేత్తో నలిపి వేస్తేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. మీరు వామ్ని నలపకుండా డైరెక్ట్గా వేసేస్తే మాత్రం ఆ టేస్ట్ రాదండి. అందుకని వామ్ కంపల్సరీగా చేత్తోనే నలిపి వేసుకోవాలి. కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు తీసేయాలండి. చూడండి ఇలా.
మీకు ఇంకోసారి చూపిస్తాను ఎలా వేయాలని బజ్జీలు చూడండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో మనం bajji ఘాటు పెట్టినక్కడి నుంచి మంచిగా డిప్ చేసుకొని ఇలా మెల్లగా వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఉన్నప్పుడే వేయాలండి, లేకపోతే మనకు ఇంకోటి ఏంటంటే అది వేగిపోయాయి చూడండి, ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేయాలి. మొత్తం వేగిపోయాయి చూసారా. ఇప్పుడు ఇంకో సీక్రెట్ ఏంటంటే మనం ముందుగా వేయించిన చూసారా ఇంకో కానీ రెండోసారి ఫ్రై చేసుకోవడం వల్ల క్రిస్పీనెస్ అనేది బాగా వస్తుంది. ఇలా క్రిస్పీనెస్ రావడం స్ట్రీట్ సైడ్ వాళ్ళ టిప్పే ఇదండి, సీక్రెటే ఇది. వాళ్ళు రెండోసారి కూడా బజ్జీల్ని ఫ్రై చేసుకుంటారు కాబట్టి వాళ్ళ బజ్జీలు అంత టేస్ట్గా ఉంటాయి, మిర్చి బజ్జీలు. అది కాకుండా ఇంకోటి స్పైసీగా ఉండదు. వాళ్ళు చింతపండు అవన్నీ వేసి పెడతారు కానీ దానికంటే ఇవి బాగుంటాయండి. ట్రై చేయండి, సింపుల్గా ఉంటాయి, టేస్ట్ కూడా అద్రిపోతుంది. ఇలా చూడండి. ఇప్పుడు మిగతా పిండిలోనే ఆ పిండిలోనే కొంచెం సోడా ఉప్పు వేసుకొని కొన్ని నీళ్లు పోసుకోవాలండి. ఎందుకంటే ఆలు బజ్జీకి అంత గట్టి స్ట్రక్చర్ అవసరం లేదు, ఇలా మామూలుగా ఉంటే చాలండి. చూడండి జారు జారు కొంచెం. ఇప్పుడు దీంట్లో ఆలు బజ్జీలు వేసుకోవాలండి డిప్ చేసి. చూడండి ఇలా చూసారా, ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి. వీటిని రెండో ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఇలాగే తీసేసుకుంటే చాలు. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను ఆలుగడ్డలను కూడా ముందుగా కట్ చేసి కడిగి కొంచెంసేపు గాలికి ఆరబెట్టుకున్నాను అండి. చూడండి ఎక్కువ నూనె కూడా పీల్చట్లేదు. చూడండి వేడి వేడి aloo bajji mirchi bajji రెడీ. సాయంత్రం పూట స్నాక్స్ టైంలో కానీ ఇలా చేసుకొని తింటుంటే, టీ టైంలో కానీ సాయంత్రం పూట సూపర్గా ఉంటుందండి. టేస్ట్ కూడా అదిరిపోతుంది. mirapakaya bajji, aloo bajji, ఉల్లిపాయలు, ఒక నిమ్మకాయ ఉంచుకొని తింటుంటే అందరికీ బజ్జీలు తినాలని ఉంటుంది, కానీ బయట నుంచి తీసుకొచ్చే తింటారు. ఎందుకంటే బయట చేసిన టేస్ట్, ఆ క్రిస్పీనెస్ కానీ ఇంట్లో చేసిన బజ్జీలకి మాత్రం రావు. కానీ ఇలా ట్రై చేయండి ఒకసారి, అసలు ఇలా ట్రై చేయండి, మామూలుగా ఉండదు బజ్జీలు. అసలు మీరు ఒకటి తినే చోట 4-5 బజ్జీలు తినేస్తారు. అంత క్రిస్పీగా ఉంటాయి, అంత టేస్టీగా కూడా ఉంటాయి. Thank you for watching this video. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్యామిలీ వాళ్ళకి, ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్ చేయండి. రాబోయే వీడియోస్ నోటిఫికేషన్ మీ వరకు రావడం కోసం నన్ను సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. మీకు నచ్చినట్లయితే మాత్రం ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.